అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ పెన్షనర్లకు సంబంధించి భారీ శుభవార్త, సుప్రీంకోర్టు సంచలన తీర్పు. సో ఈ వీడియోలో పెన్షన్ సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేయండి. అప్పుడే చాలామందికి వీడియో రీచ్ కావడం జరుగుతుంది. సో ఫస్ట్ టైం కనుక మన ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సవరణ చట్టంతో పెన్షనర్లకు తీవ్ర నష్టం అని చెప్పేసి సుప్రీంకోర్టు కీలకమైన తీర్పునైతే వెలువరించడం జరిగింది. 1982 సెప్టెంబర్ 17న జస్టిస్ వైవి చంద్రచూడ్ నేతృత్వంలో ఐదుగురు న్యాయమూర్తుల రాజ్యాంగ ధర్మాసనం కీలక తీర్పు వెలువరించింది. పదవీ విరమణ చేసిన ఉద్యోగులందరినీ కూడా విరమణ తేదీతో సంబంధం లేకుండా సమానంగా చూడాలని సర్వోన్నత న్యాయస్థానం స్పష్టమైతే చేసింది. సో మెయిన్గా ఇక్కడ చివరిగా పొందిన జీతంలో 50%కి సమానమైన పెన్షన్, ఇతర ప్రయోజనాలను కల్పించాలని ప్రభుత్వాన్ని కోర్టు అయితే ఆదేశించింది. పెన్షనర్లకు సంబంధించి ఈ తీర్పు ఓ మైలురాయిగా నిలిచిపోయింది. సో అప్పటి నుంచి సెప్టెంబర్ 15న పెన్షనర్ల దినోత్సవంగా జరుపుకుంటున్నారు. కానీ కేంద్ర ప్రభుత్వం 25 మార్చి 2025న ఆర్థిక బిల్లు 2025లో పెన్షనర్లకు సంబంధించిన ధృవీకరణ చట్టానికి సవరణ అయితే చేసింది. ఈ సవరణ ద్వారా పెన్షనర్ల నడ్డి విరగ్గొట్టడానికి పూనుకుంది. ఈ సవరణ బిల్లును ఉపసంహరించుకోవాలని కాంగ్రెస్ నాయకుడు కేసీ వేణుగోపాల్ వంటి వారు కోరినప్పటికీ కేంద్రం ఏకపక్షంగా బిల్లును అయితే ఆమోదింపజేసిందండి. ఇక ఈ సవరణ వలన పెన్షనర్ల వ్యత్యాసాన్ని సృష్టించవచ్చు, డిఏ పెరుగుదలను అరికట్టించవచ్చు అని చెప్పేసి అభిప్రాయం. అయితే ఇతర పెన్షన్ లాభాలను కూడా తగ్గించవచ్చు, లేక పెన్షన్ని తగ్గించవచ్చు కూడా. సో చివరకు పెన్షన్ కూడా నిలిపేయచ్చు. పెన్షన్లందరూ ఇది గమనించాలి. ఈ చట్టం కేవలం కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లపైనే కాక రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లపై కూడా ప్రభావం చూపవచ్చు. ఈ సవరణ చట్టాన్ని వెంటనే కేంద్రం ఉపసంహరించుకునేలా నిరసన కార్యక్రమాలు ఉధృతం చేయాల్సిన బాధ్యత పెన్షనర్ల సంఘాలపై ఉంది.